అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో పదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మసకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా త్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేత్ హృదయమిహ కిం తేన వపుషా. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మసకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా త్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్ హృదయమిహ కిం తేన వపుషా అంటూ మనకి వచ్చినట్లుగా పాడుకోవచ్చు. ఇప్పుడు మనము తెలుసుకునే పదవ శ్లోకము, పదకొండవ శ్లోకం, పన్నెండవ శ్లోకం ఈ మూడు కూడా ఎలా ఉన్నాయంటే, మనం ఏ జన్మలో ఉన్నా, ఏ విధంగా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా కానీ ఆ స్థితిలో భగవంతుని నామస్మరణ చేసే అవకాశం ఉంటే చాలు అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకాల ద్వారా తెలియచేస్తున్నారు. మనకి వాడుక భాషలో చెప్పాలంటే ఒక మహాకవి చెప్పినట్లుగా, ఏ దేశమేగినా, ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని ఏ విధంగా అయితే చెప్పారో, అలాగే మనము ఏ జన్మలో ఉన్నా కానీ, ఏ విధంగా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా కానీ మనము భగవంతుని నామస్మరణని మర్చిపోకూడదు అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకాలని రచించడంలో ఉన్న అంతరార్థం. ఇప్పుడు ముందుగా మనము పదో శ్లోకం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఆ శ్లోకం యొక్క భావం ఏమిటో తెలుసుకుందాం. నరత్వం అంటే మనుష్యుడు, దేవత్వం అంటే దేవతలు అని, నగ అంటే పర్వతము, వన అంటే అడవి అని అర్థం, మృగత్వం అంటే మృగముగా, మసకత అంటే దోమగా, పశుత్వం అంటే పశువుగా, కీటత్వం అంటే పురుగుగా, విహగత్వాది జననం అంటే విహగత్వ అంటే పక్షితత్వం, ఆది అంటే మొదలైన, జననం అంటే పుట్టుకలు అని, భవతు అంటే అగుగాక అని అర్థం అన్నమాట. అంటే నాకు నరుడుగా కానీ, దేవతగా కానీ, పర్వతంగా కానీ, అడవిగా కానీ, మృగముగా కానీ, దోమగా, పశువుగా, పురుగుగా, పక్షి మొదలైన విధంగా ఏ జన్మైనా కలగవచ్చు. నేను ఏ జన్మలో ఏ రూపం ధరించినా కానీ ఓ పరమశివ, నా హృదయం మాత్రం ఎల్లప్పుడూ నీ పాదపద్మాలను స్మరిస్తూనే ఉండాలి. నేను ఆ మహానంద ప్రవాహంలో ఓలలాడుతూనే ఉండాలి అంటూ శంకరాచార్యులు వారు తెలియజేస్తున్నారు. నీవు ఏ జన్మ ఇచ్చినా పర్వాలేదు, ఆ జన్మలో మాత్రం నీ పాదపద్మాలను స్మరించడం వల్ల కలిగే ఆనందం లభిస్తే నా జన్మకి ధన్యత్వం కలుగుతుంది అంటూ నువ్వు ఏ జన్మిచ్చినా నాకేమీ నష్టం లేదు, నాకేమీ బెంగ లేదు, బాధ లేదు, భయం లేదు అంటున్నారు.
జంతూనాం నరజన్మ దుర్లభం అనగా సకల స్థావర జంగమ రూపభూతాలలో మనుష్య జన్మ లభించడం ఎంతో దుర్లభం అని వివేక చూడామణిలో ఆ శంకర భగవత్పాదుల వారే తెలియజేశారు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ ఎంతో శ్రేష్టమైనదని పెద్దలు తెలియజేస్తారు. ఎందుకంటే మానవ జన్మలోనే మోక్ష సాధనకి అవకాశం ఉంటుంది. ఒక్క మానవుడికే తాను చేసిన పుణ్యాలని పాపాలని బేరీజు వేసుకుని వివేకంతో సన్మార్గాన్ని చేపట్టడానికి అవకాశం ఉంటుంది. పశుపక్షాదులకి ఆ అవకాశము ఉండదు, ఆ శక్తి జ్ఞానం కూడా ఉండవు. అంతేకాదు, దేవతలు కూడా స్వర్గలోకంలో పుణ్యకర్మలు చేసి స్వర్గలోకంలో ఎక్కువ కాలం ఉండడానికి కూడా అవకాశం ఉండదు. వారు చేసిన పుణ్యము క్షయం అవగానే తిరిగి వారు మర్త్యలోకంలోకే వస్తారట, అంటే మానవలోకంలోకే వస్తారు. భగవద్గీతలో తెలియచేసినట్లుగా క్షీణే పుణ్యే మర్త్యలోకం విసంతి అని, అంటే పుణ్యం క్షయం కాగానే దేవలోక ప్రాణులు సైతం మర్త్యలోకంలోనే జన్మిస్తారట, అంటే మానవలోకంలోనే జన్మిస్తారు. ఒకవేళ మానవ జన్మ లభిస్తే పర్వాలేదు. ఒకవేళ మానవ జన్మ కాక ఇతర జన్మలు సంభవిస్తే ఆ జీవులకి తరించే మార్గం లేదా అంటే ఎన్నో మార్గాలున్నాయి, ఎన్నో అవకాశాలున్నాయి అంటూ శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. రామాయణంలో ఉడుత, సుగ్రీవుని వంటి వానరులు, జాంబవంతుడు వంటి భల్లూకములు, జటాయు వంటి పక్షులు ఆ శ్రీరామచంద్రమూర్తిని సేవించి తరించాయి కదా. అలాగే శ్రీకాళహస్తిలో ఏనుగు, సర్పము, సాలెపురుగు ఆ శ్రీకాళహస్తీశ్వరుని సేవించి తరించాయి కదా. శ్రీకాళహస్తి అనే పేరు ఎందుకు వచ్చింది? శ్రీ అంటే సాలెపురుగు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. నీ దయతో మోక్షం పొందిన సాలెపురుగు ఏ వేదం చదువుకుంది? పాము ఏ శాస్త్రాలు చదివింది? ఏనుగు ఏ విద్యలు నేర్చుకుంది? చెంచువాడైన తిన్నడు ఏ మంత్రం జపించాడని నువ్వు భక్తుడిగా చేసుకున్నావు? అంటే ఈశ్వర భక్తులు ముక్తి పొందడానికి వారి జన్మలు ఏమాత్రం అడ్డురావు అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా తెలియచేస్తున్నారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమంటున్నాడు? పాపులు సైతం నన్ను ఆశ్రయిస్తే ఉత్తమ గతులు పొందుతారు అంటున్నాడు. ఈ శ్లోకంలో ఏ జన్మ ఎత్తినా భగవత్ సేవ, భగవత్ ప్రేమ లభిస్తే తప్పకుండా తరించవచ్చు అంటూ శంకరాచార్యులు వారు సెలవిస్తున్నారు. జీవుల హృదయము పరమశివుని పాదపద్మములందు విడుపు విరామము లేకుండా స్మరిస్తూ ఉండాలి. ఆ స్మరణే ఆ జన్మలో ఉన్న హృదయం యొక్క ప్రధాన కేంద్రంగా ఉంటే దానిపై ఉన్న ఆ ఉపాధికి దానికి ఏమాత్రమూ సంబంధం లేదు. ఆ స్మరణ వల్లనే పరమానంద లహరి కలుగుతుంది. అది ఎడతెగని ప్రవాహం. దానిలో విహరించడం అంటే వినోదంగా తిరగడం అన్నమాట. అంటే పరమేశ్వర స్మరణలో లగ్నం కావాలి మన హృదయం. ఆ పరమానంద లహరి విహారసక్తం కాకపోతే పరమ దుఃఖమే మిగులుతుంది.
మొత్తానికి ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు ఏం తెలియచేస్తున్నారంటే, ఓ పరమశివ, నీవు ఏ జన్మ ఇచ్చినా పర్వాలేదు, కానీ దయచేసి నీవు ఇచ్చే జన్మలో మాత్రం నిన్ను స్మరించే అవకాశాన్ని మాత్రం ఇవ్వు అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా ఆ పరమశివుణ్ణి వేడుకుంటున్నారు. మనమందరం కూడా ఆ ఆదిశంకరాచార్యులు వారి భక్తి మార్గంలోనే వెళ్ళి ఆ పరమశివుణ్ణి కూడా ఇదే వేడుకుందాం. ఏ జన్మ ఇచ్చినా పర్వాలేదు, ఆ జన్మలో నీ నామస్మరణ చేసే అవకాశం ఇవ్వు ఓ పరమేశ్వర అంటూ మనమందరం కూడా వేడుకుందాం.